ప్రతి ఒక్కరి ఆత్మ పుట్టుకతో వచ్చిన బిలోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాల వల్ల మరియు తమ కంట్రోల్లో లేని బాహ్య పరిస్థితుల ప్రభావం వలన ద్వితీయ మనసును ఏర్పరచుకుంటూ అవి చిన్నతనంలోనే మారుతూ ఉన్నప్పుడు ఎవరినైనా వారు చేసిన తప్పులకు లేదా పాపాలకు వారిని ఎలా బాధ్యులుగా చేయగలం? నిజమే, ఎవరైనా ఏదైనా పని చేస్తున్నారు అంటే ఆ పనికి మూలం ద్వితీయ మనసులోని కోరిక మరియు అది ఏర్పడేది ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాల వల్లే. అంటే మనిషి చేసే పనులన్నీ ప్రకృతి ప్రభావం వల్ల ఏర్పడిన ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసుల వల్లే. కాబట్టి ఈ పరాధీనత చిన్న పిల్లలకే పరిమితం. అందుకే బాల నేరస్తులకు తీవ్రమైన శిక్షలు ఉండవు. కానీ పెరుగుతూ తమ చుట్టూ ఉన్న సభ్య సమాజాన్ని గమనించి తమను తాము మార్చుకోకపోవడం ఎవరికి వారు చేసే తప్పే. ప్రాపంచిక గురువులు నేర్పించే చదువుతో పాటు యోగులు మరియు భగవద్గీత నేర్పించే సంస్కారం కూడా చాలా అవసరం. ఎందుకంటే యోగ సంస్కారం మనం ప్రపంచానికి ఇచ్చే ప్రతిస్పందనను తీర్చిదిద్దుతుంది. అది ధ్యాన విద్య. దానిని పిల్లలకు నేర్పించడానికి ముందుగా పెద్దలు భగవద్గీత చదివి ధ్యాన విద్య నేర్చుకుని పిల్లలకు నేర్పించాలి. ధ్యాన విద్యను జ్ఞానం అని మరియు ప్రాపంచిక విద్యను అజ్ఞానం అని అంటుంది. భగవద్గీత ఎందుకు అలా అంటుందంటే, మీ అంతర్జ్ఞాన ప్రపంచం గురించి మీకు తెలియకుండా మీరు నేర్చుకున్న బాహ్య ప్రపంచం మీకు ప్రపంచ గెలుపులు, దాంతో డబ్బు మరియు పదవులు సంపాదించి పెట్టి శారీరక సుఖాలు తెచ్చిపెట్టవచ్చు. కానీ స్థిరమైన మానసిక శాంతి మరియు ఆనందం ఇవ్వలేవు. భగవద్గీత అంటుంది, రాక్షస గుణం కలవారు అంతులేని కోరికలతో బంధించబడి వాటితో చేసే ప్రయత్నాలలో కొన్ని అయినా ప్రకృతి సహకారం లేక ఓటమి కలిగినప్పుడు వారు విషాదంలో మునిగిపోతారు. అంతులేని కోరికలతో ఉండేవారు ప్రాపంచిక సుఖంలే స్వర్గం అనుకుంటారు. అలాంటి వాళ్లకు నిజమైన స్వర్గం అంటే తెలియదు. వాళ్లకు నిజమైన స్వర్గం అంటే ఏమిటో తెలిసిన నాడు తాము ఇంతవరకు ఉన్నది నరకం అని వారికి అర్థమవుతుంది. స్వర్గ నరకాలు అంటే భూమి మీద పొందే ప్రాపంచిక ఆత్మ యొక్క స్థితులు మాత్రమే. అవి ఎక్కడో ఆకాశంలో ఉండేవి కాదు. మెలకువ కలిగినప్పుడే తాను ఇంతవరకు నిద్రలో ఉన్నాను అని అర్థమవుతుంది కదా. అలాగే అనారోగ్యం కలిగినప్పుడే తాను ఇంతవరకు ఆరోగ్యంగా ఉన్నాను అనే స్పృహ వస్తుంది. ధ్యాన అనుభవం అంటే స్వర్గానుభవం అంటే అంతులేని శాంతి మరియు ఆనందం కలిగిన నాడు తెలుస్తుంది తాను ఇంతవరకు గడిపిన ప్రాపంచిక అనుభవాలతో కూడిన జీవితం నరకం లాంటిది అని. జడ చైతన్యాల కలయిక వల్ల జీవులు సృష్టించబడుతున్నారు. ఈ కార్యక్రమం అనివార్యం, ప్రకృతి ఉన్నంత వరకు ఇది జరగాల్సిందే అంటాడు కృష్ణుడు. ఇందులో జడ చైతన్యాలు అంటే ఏమిటి? పదార్థము మరియు శక్తులనే జడ చైతన్యాలు అంటారు. ఈ రెండిటి కలయిక వలనే శక్తికి మనసున్న జన్మలు మరియు మనసు లేని జన్మలు కలుగుతున్నాయని ఇదివరకే తెలుసుకున్నాం.
ధ్యానం గురించి పూర్తిగా తెలియని లేదా కొంచెమే తెలుసుకొని ఉన్న రాక్షస గుణం కలవారు భగవద్గీతలో చెప్పిన పద్ధతిని అనుసరించి ధ్యానం చేయరు. కేవలం పేరు కోసం, తమకు నచ్చిన విధంగా ఆడంబరం కోసం పూజలు చేస్తారు. వాళ్ళు దేవుడిని మరియు పూజని భౌతిక దృక్పథంతోనే అర్థం చేసుకుంటారు. దానివల్ల ప్రాపంచిక ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి ధ్యాస హెచ్ అంటే హృదయం మీదకి మళ్ళకపోవడమే కాకుండా దానికి ఇంకా దూరంగా వెళ్ళిపోతుంది. అంటే డిఈఎఫ్ దారిలో మరింత ముందుకు పోతుంది. దాంతో రాక్షస గుణం మారదు, ఇంకా పెరుగుతుంది కూడా. విషాదం తప్పదు, అదే నరకం కొనసాగుతుంది. ఆత్మకివ్వబడిన బి అంటే మూడు బాధ్యతలు, ఆరు గుణాలే ఈ నరకంనకు ప్రథమ కారణం. వాటి వల్లే ప్రాపంచిక అనుభవాలతో ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసును ఏర్పరుస్తుంది మరియు దానిని మరింత బలపరుస్తుంది. ఆ ద్వితీయ మనసును వదిలితే నరకం వదిలినట్లే అంటాడు కృష్ణుడు భగవద్గీతలో. మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలతో ద్వితీయ మనసులో ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు పెరిగిన కొద్దీ పనులు కూడా పెరుగుతుంటాయి. పనులు పెరిగిన కొద్దీ వాటిని ఆచరించడానికి తగిన సమయం దొరకక ఆదుర్ద, ఒత్తిడి పెరుగుతాయి. పనులు పెరిగిన కొద్దీ అనుభవాలు పెరుగుతాయి. ఆ అనుభవాల సారం మనసులో చేరి ద్వితీయ మనసును మరింతగా పెంచుతాయి. చేసిన అన్ని పనులు అనుకూలమైన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. ఓటమి వల్ల కష్టాలు, నష్టాలు, పరాజయాలు, పరాభవాలు, ఒంటరితనం, అనారోగ్యం అనే బాధలు కొన్నిసార్లైనా తప్పవు. ఓడిన జ్ఞాపకాలు ముసలితనంలో మరింతగా గుర్తుకు తెచ్చి వచ్చి బాధపడతాయి. మనిషికి ఇదే నరకం, వేరే నరకం అంటూ లేదు. ప్రపంచంతో స్పందించే విధానమే లేదా లక్షణమే లేదా స్వభావమే మూడు బాధ్యతలను నిర్వర్తించడానికి ఉన్న ఆరు గుణాలు. ఆ ఆరు ఆరు గుణాల తీవ్రతలో తేడా వల్ల ఏ ఇద్దరి ధ్యాస లేదా శ్రద్ధలలో తేడా ఉంటుంది. అలాగే గుణ తీవ్రతను బట్టే దేని మీద ధ్యాస పెట్టాలో ఆత్మ నిర్ణయిస్తుంది. ధ్యానం చేయాలనుకున్న వారికి భగవద్గీత మూడు ధ్యాన నియమాలు చెప్తుంది. ఒకటి, అన్ని కోరికలు వదిలి ధ్యాన కోరికను మాత్రం ఉంచుకోవాలంటుంది. రెండు, ధ్యాన ఫలితం ఆశించకుండా ధ్యానం చేయాలంటుంది. మూడు, ఆ ధ్యానం కూడా ఇష్టం వచ్చిన విధంగా కాకుండా భగవద్గీతలో చెప్పిన విధంగా నిర్ధారిత పద్ధతిలోనే చేయాలంటుంది. కానీ మూడు విభిన్న రకాలైన వ్యక్తులు అంటే సాత్విక, రాజస, తామస గుణాలున్న వ్యక్తుల యొక్క శ్రద్ధ లేదా ధ్యాస వేర్వేరుగా ఉండి ఇంతకుముందు చెప్పిన మూడు విషయాలను వేర్వేరుగా చేస్తుంటారు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.